నమస్తే అందరికీ, welcome back to my YouTube channel. మేము మా పిల్లల వ్లాగ్స్. నేను ఈరోజు ఒక homeremedy అయితే చూపిస్తున్నాను. అది నాకు నేనుగా చేసుకున్న రెమెడీ. మా పాపకైతే బాగా పనిచేస్తుంది, మీరు కూడా ట్రై చేయండి. మా పాపకి వింటర్ సీజన్లో బాగా cold అట్లా అవుతుండే. నేను ఒకరోజు అలా ట్రై చేశాను. అండ్ లాస్ట్ వింటర్లో అసలు తనకైతే ఇంకా కోల్డే అవ్వలేదు. ముందుగానే ఈ రెమెడీ ఫాలో అయితే పిల్లలకి అసలు జలుబు దగ్గు అనేది దగ్గరికి కూడా రాదు. చూడండి, ఒకటేమో కొత్త విక్స్, ఇంకొకటి అయిపోయిన విక్స్ బాటిల్ ఉంది కదా. సో ఇప్పుడు దీంట్లో ఉన్న విక్స్ కొత్త బాటిల్లోది కొంచెం తీసి నేను ఆల్రెడీ ముందే దీంట్లో వేసుకున్నాను. వేసుకున్నాక ఈ కర్పూరం ఉంది కదా, దీన్ని నేనైతే హ్యాండ్తోనే మ్యాష్ చేస్తున్నాను. లేదంటే మీరు దేంతో అయినా పెట్టుకోవచ్చు కదా. ఇలా వేస్తున్నాను ఒక ఫైవ్ సిక్స్. సో చూసారు కదా, ఇలా ఇలా వేసుకోవాలి. నెక్స్ట్ క్యాప్ పెట్టేసి ఇట్లా షేక్ చేసుకోవాలి. ఇలా బాగా షేక్ చేసుకొని వదిలేయండి. వదిలేసి ఇలా టూత్ పిక్తో మొత్తం ఇలా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక క్యాప్ పెట్టేసి ఇప్పుడు మీరు దీన్ని ఆ రోజైనా డైరెక్ట్గా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా డేస్ కంటిన్యూ అవుతున్న కొద్దీ కర్పూరం అండ్ జెండుబామ్ బాగా కలిసిపోతుంది ఈ విక్స్ అనేది. అప్పుడు పిల్లలకి ఏం చేయాలంటే నైట్ పడుకునే ముందు అరి కాళ్ళకి చేతులకి రాసి మొత్తం టోటల్గా నేను మీకు క్లిప్ చూపిస్తాను, ఆ విధంగా టోటల్గా అరికాళ్ళకి రాసి సాక్స్ వేయండి అండ్ చేతులకు కూడా గ్లౌజెస్ వేయండి. ఈ రెమెడీ అనేది చిన్న నెలల పిల్లల దగ్గర నుండి ఒక ఫోర్ ఇయర్స్ వరకు కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. మెయిన్ ఏంటంటే దీనివల్ల అసలు మనకి పిల్లలకి cold రాదు, హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. మెయిన్ పిల్లలకి ఎక్కువ జలుబే చేస్తుంది, జలుబు ఆ తర్వాత కంటిన్యూ అయ్యే కొద్దీ దగ్గు వస్తూ ఉంటుంది. ఈ టిప్ ఫాలో అయితే అస్సలు దగ్గర కూడా రాదండి, నన్ను నమ్మండి, ట్రస్ట్ మీ, ట్రై చేయండి. అండ్ ఇదేంటంటే ఒక టూ ఇయర్స్ వరకు అయితే పిల్లలు నైట్ సాక్స్లు వేసుకొని అలా పడుకుంటారు. బట్ ఆఫ్టర్ టూ ఇయర్స్ వాళ్ళు ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారు. కానీ నేనైతే రాస్తాను, తనకి మేలుకు వచ్చినప్పుడు ఏడిస్తే అప్పుడు తీసేస్తా. గ్లౌజెస్ అయితే వే నా పాప ఇప్పుడు వేసుకోవట్లేదు, జస్ట్ అరిచేతులకు రాసి వదిలేస్తా. ఇన్ కేస్ మీ పిల్లలు అట్లా కంఫర్ట్ ఫీల్ ఫీల్ అవుతారు అంటే మీరు హ్యాండ్స్కి కూడా గ్లౌజెస్ వేయండి, కాళ్ళకి సాక్స్లు వేసి ట్రై చేయండి.
homeremedy కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే నేను నా ఛానల్లో ఫర్దర్గా పేరెంటింగ్ tips, ఇంకా ఇంకా కొన్ని పిల్లలకి రిలేటెడ్ హోమ్ టి homeremedies చెప్దాము అనుకుంటున్నాను. అండ్ నన్ను ఎంకరేజ్ చేయండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా.